ఆదికాండము అధ్యాయము 21. ఈసాకు జననము. మాట ఇచ్చినట్లే దేవుడు సారాపట్ల కనికరము చూపెను. ఆమె గూర్చి చెప్పినదెల్ల నెరవేరునట్లు చేసెను. దేవుడు నిర్ణయించిన సమయమునకే సారా గర్భవతియై ముదుసలియైన అబ్రహామునకు ఒక కుమారుని కనెను. అబ్రహాము సారా తనకు కన్న కుమారునకు ఈసాకు అను పేరు పెట్టెను. ఈసాకు 8 రోజుల నెత్తురుకందుగా ఉన్నప్పుడే దేవుడు ఆనతిచ్చిన విధముగా అబ్రహాము అతనికి సున్నతి చేసెను. ఈసాకు పుట్టినప్పుడు అబ్రహాము వయస్సు 100 ఏండ్లు. సారా, దేవుడు బిడ్డనిచ్చి నన్ను నవ్వులలో తేలించెను. ఇది విన్న వారందరును నాతోపాటు నవ్వుదురు అనుకొనెను. ఆమె ఇంకను ఇట్లనుకొనెను, సారా బిడ్డలకు చనుగుడుపునని అబ్రహాముతో ఎవరైనా చెప్పియుండిరా? అయినను నేను ముదుసలియైన అబ్రహామునకు కొడుకును గంటిని. పిల్లవాడు పెరిగి చనుబాలు వదలిన రోజున అబ్రహాము ఒక గొప్ప విందు చేసెను. అబ్రహామునకు ఐగుప్తు దేశీయురాలు అయిన హాగారునకు పుట్టిన కుమారుడు ఈసాకుతో ఆడుకొనుచుండగా సారా చూచెను. చూచి అబ్రహాముతో, ఈ బానిస్తొత్తును, దాని కొడుకును ఇంటినుండి గెంటివేయుము. ఈ దాసీపుత్రుడు నా కుమారుడు ఈసాకునకు వారసత్వమున సమముగా ఉండుట నేను సహింపను అనెను. అబ్రహామునకు తన కుమారుడైన ఇష్మాయేలు మీద ప్రేమ మెండు. సారా మాటలు విని అతడు చాలా బాధపడెను. కాని దేవుడు అబ్రహాముతో, ఈ దాసిని, ఈమె కొడుకును తలచుకొని బాధపడవలదు. సారా చెప్పినట్లు చేయుము. ఈసాకునకు పుట్టినవారే నీ సంతతి వారగుదురు. ఈ దాసీపుత్రుని సంతతిని గూడ ఒక జాతిగా చేయుదును. అతడును నీ కుమారుడే కదా అనెను. అబ్రహాము తెల్లవారకముందే లేచెను. అతడు రొట్టెల మూటను, నీళ్లతిత్తిని తెచ్చి హాగారునకిచ్చి, కుమారుని ఆమె భుజములమీద నుంచి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బేర్షెబా అరణ్యములో దిక్కుతోచక తిరుగాడుచుండెను. తిత్తిలోని నీరంతయు అయిపోయెను. ఆమె పిల్లవానిని ఒక పొదక్రింద పడవేసెను. పొదకు వింటివేత దూరముగా కూర్చుండెను. ఈ పిల్లవాని చావు నేనెట్లు చూతును అనుకొనెను. ఈ విధముగా ఆమె కొంచెము దూరముగా కూర్చుండి గొంతెత్తి ఏడ్చుచుండెను. దేవుడు పిల్లవాని ఏడ్పు వినెను. దేవుని దూత ఆకాశమునుండి, హాగారు, నీకేమి ఆపద కలిగినది? భయపడకుము. దేవుడు నీవు పడవేసిన చోటునుండి పిల్లవాని ఏడ్పు వినెను. ఇకలెమ్ము, పిల్లవానిని లేవనెత్తి చంకబెట్టుకొనుము. అతడు ఒక మహాజాతికి మూలపురుషుడగును అనెను.
దేవుడు ఆమె కన్నులు తెరచెను. ఆమె నీటి ఊటను చూచెను. వెళ్ళి తిత్తిని నీటితో నింపెను. పిల్లవానికి నీరు పట్టెను. పిల్లవానికి దైవబలము కలదు. అతడు పెరిగి పెద్దవాడై పారాను అడవులలో నివసించెను. గొప్ప విలుకాడయ్యెను. తల్లి ఐగుప్తుదేశము నుండి ఒక పిల్లను తెచ్చి అతనికి పెండ్లి చేసెను. ఆ కాలమున అబీమెలెకు తన సేనాధిపతి ఫీకోలుతో వచ్చి అబ్రహాముతో, నీవు చేయు పనులన్నింటికి దేవుడు తోడ్పడుచున్నాడు. నాకు, నా బిడ్డలకు, నా సంతతివారికి విశ్వాసద్రోహము చేయనని దేవునిమీద ప్రమాణము చేసి చెప్పుము. నేను నిన్ను నమ్మినట్లుగా నీవును నన్ను, నీకు పరదేశముగానున్న నా దేశమును నమ్మవలయును అనెను. ఆ మాటలకు అబ్రహాము, అట్లే నేను ప్రమాణము చేయుచున్నాను అనెను. ఇది ఇట్లుండగా అబీమెలెకు సేవకులు అబ్రహాము నీళ్లబావిని బలవంతముగా వశము చేసికొనిరి. దానికి అబ్రహాము అబీమెలెకు మీద అభియోగము తెచ్చెను. అంతట అబీమెలెకు, ఈ పని ఎవరు చేసిరో నేనెరుగను. నీవును ఎన్నడు నాతో అనలేదు. ఇప్పటివరకు నేను ఈ విషయము విననే లేదు అనెను. అంతట అబ్రహాము గొర్రెలను, గొడ్లను తోలుకొనివచ్చి అబీమెలెకునకు అప్పగించెను. వారిరువురు ఒక ఒడంబడిక చేసికొనిరి. అబ్రహాము తన గొర్రెలమంద నుండి 7 పెంటిపిల్లలను విడిగానుంచెను. అబీమెలెకు, ఈ పెంటిపిల్లలను ఏడింటిని విడిగా ఉంచితివేలా అని అబ్రహామును అడిగెను. దానికి అబ్రహాము, నేనే ఈ బావిని త్రవ్వించితిని అనుటకు సాక్ష్యముగా నీవు వీనిని స్వీకరింపుము అనెను. వారిరువురు ప్రమాణములు చేసిన తావు కావున ఆ స్థలమునకు బెర్షెబా అను పేరు వచ్చెను. వారు బెర్షెబా దగ్గర ఒడంబడిక చేసికొన్న పిదప అబీమెలెకు, అతని సేనాధిపతి ఫీకోలు ఫిలిష్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళిరి. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచుల వృక్షమును నాటెను. నిత్యుడగు దేవుని పేరిట ప్రార్థన చేసెను. అబ్రహాము ఫిలిష్తీయుల దేశములో పెక్కేండ్లు పరదేశిగా బ్రతికెను.